తాగడానికి నీళ్లకు సంబంధించినప్పుడు నేను పల్లె నిద్ర చేసిన రోజు నందవరంలో చూశాను, మొన్న కూడా చూశాను. గత ప్రభుత్వంలో జలజీవన్ మిషన్ అనేది కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఆ జలజీవన్ మిషన్ లో జలాన్ని కొట్టేశారు, జీవనాన్ని కూడా కొట్టేశారు. ఇంకా మిషన్ దేవుడేగా. మొన్న వచ్చి చూశాను నేను నందవరంలో, బుక్కిట్ల వీధి కావచ్చు, శివన టెంపుల్ కావచ్చు, శివాలయం ఉన్న టెంపుల్ వీధి కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఎస్సీ కాలనీ కావచ్చు, అదే రకంగా పైన ఉన్నటువంటి ఎస్సీ కాలనీ కావచ్చు, లోపల లింగాయతుల వీధి కావచ్చు, ఇట్లా గేరు గేరు చెప్పుకుంటూ పోతా ఉంటే సగం గేరులో పైప్ లైన్లే లేవు. నీళ్లు తిమ్మారెడ్డి కుంటలో నింపినా కూడా మీ ఇంటికి నీళ్లు చేరాలా, ఫిల్టర్ నీళ్లు చేరాలంటే ఖచ్చితంగా పైప్ లైన్లతో పాటు ఫిల్టర్ యూనిట్ ఉంటే తప్ప మీకు నీళ్లు రావు. దానిని ఏం చేస్తున్నారు వీళ్ళు? ఈ ఊర్లో రాజకీయానికి వాడుకుంటున్నారు. కేవలం సర్పంచ్ మనం వేసిన రోడ్లను మాత్రం పగలగొట్టి అక్కడ కొత్త కొత్త తుకుడా తుకుడా పైప్ లైన్లు కొన్నేసి ఆ పైప్ లైన్ల ద్వారా మేము నీళ్లు ఇస్తున్నామని ప్రచారం చేసుకుంటున్నారు. దానివల్ల వేసిన రోడ్డు పోతా ఉంది. మీరు ఇచ్చేటువంటి పైప్ లైన్ ద్వారా పూర్తి స్థాయిలో నీళ్లు అందడం లేదు. నందవరంలో ఉండే అన్ని ఏరియాలకు పైప్ లైన్లతో పాటు ఆ నీళ్లు వస్తే మనకి ఇబ్బంది కలగకుండా ఉంటుందని చెప్పి దాన్ని కూడా ఒక కార్యాచరణ చేసి ఈరోజు చూస్తున్నాం. మళ్ళీ ఒకసారి ప్రపోజల్ కూడా పంపిస్తున్నాం.